హాయ్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు వీడియోలో carrot halwa ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా sweet shop స్టైల్లో దొరికే carrot halwa అండి. వాటి కోసం ముందుగా క్యారెట్ తీసుకొని పీల్ తీసేసి వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి నేను కూర క్యారెట్సే తీసుకున్నానండి. మీకు red colour carrots, halwa carrots దొరికితే వాటితో అయినా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వాటిని తురుముకోవాలి. లేదంటే కుక్కర్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి కుక్కర్లో వేసుకొని ఉడికించుకొని ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చండి. నేనైతే తురుముకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టేసేసి ఒక గరిటె నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయ్యాక అందులో ముందుగా తురుముకున్న క్యారెట్ వేసుకొని వేయించుకోవాలి. సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలండి. 5 to 10 minutes పడుతుందండి వేగడానికి అది. వేగిన తర్వాత అందులో 1.5 కప్ వరకు మిల్క్ యాడ్ చేస్తున్నాను. మిల్క్ అనేవి ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ యాడ్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనం యాడ్ చేసుకున్న మిల్క్ అన్నీ ఈరిపోయే వరకు ఉడికించుకోవాలండి. అందులో కొంచెం ఫ్లేవర్ కోసం నేను ఇలాచీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసేసి ఉడికించుకోవాలి. చూసారా, మిల్క్ అన్నీ ఆల్మోస్ట్ అయిపోయాయి అందులోవి. ఇప్పుడు 1 కప్ వరకు షుగర్ యాడ్ చేస్తున్నా నేను. హల్వా క్యారెట్స్కి అయితే తక్కువ పడుతుందండి, ఈ క్యారెట్స్కి కొంచెం ఎక్కువగానే వేస్తాం షుగరు. షుగర్ కరిగేంత వరకు తిప్పుకొని మనకి కొంచెం థిక్గా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. షుగర్ కరిగిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి, థిక్గా రావాలి. అప్పటి వరకు ఉడికించుకోండి. థిక్గా వచ్చిన తర్వాత అందులో ఒక కొంచెం నెయ్యి వేసుకొని కలదిప్పుకోవాలండి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని 2 మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎంతో రుచిగా ఉండే carrot halwa ready అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.